అది ఇంకా ఎక్కువ అవుతుంది. సెలబ్రిటీ సోషల్ మీడియా వీళ్ళందరూ జాయిన్ అయ్యారు, దాన్ని పెద్ద ఈవెంట్ లా క్రియేట్ చేస్తున్నారు.
ఎస్ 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 చంద్రమూర్తి గారితో మాట్లాడదాం ఒకసారి. చంద్రమూర్తి గారు, ఎస్, అంటే ఇదే టాపిక్తో కంటిన్యూ చేద్దాం.
సార్ చెప్పండి.
అక్షయ తృతీయకి సంబంధించి సుందర్ గారు చెప్తున్నట్లుగా ఇన్వెస్ట్ చేయడానికి చక్కటి మార్గం ఒక రోజున దానికి పర్టికులర్గా చూసుకుంటున్నాం, అదంతా ఓకే. కానీ దీన్నే అదనుగా చూసుకొని ఇండియా మార్కెట్లో ఇతర మార్కెట్తో పోలిస్తే బంగారం ధర స్లైట్గా అయితే ఖచ్చితంగా పెరుగుతోంది. సో ఇదొక మార్కెటింగ్ లాగా చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
అవునండి.
అంటే గతంలో నాకు తెలిసినంత వరకు ఇంత లేదు, అసలు ఇంత ప్రాపగాండా లేదు, అసలు బంగారం ఖచ్చితంగా కొనాలనేటువంటి ఇది కూడా మధ్యతరగతిలో లేదు. ఎక్కువగా ఈ సోషల్ మీడియా కావచ్చు, టెలివిజన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత పదే పదే యాడ్స్ వేయడం, అక్షయ తృతీయ రోజు కొనాలి, కొంటే మంచి జరుగుతుంది, అదేదో కంపల్సరీ అన్నట్లుగా చేసిన తర్వాత ఈరోజు స్తోమత ఉన్నా లేకపోయినా కానీ అప్పు చేసైనా కొనేటువంటి ఒక స్థాయికి వచ్చేసారు భారతీయులందరూ కూడా. ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలైతే ఖచ్చితంగా కొంటున్నారు. ఎలా చూస్తారు ఈ ట్రెండ్ని, ఎలా చూస్తారు?
ట్రెండ్ నేనైతే సమర్థించట్లేదు సార్. ఎందుకంటే గోల్డ్ కొనాలి అనే విషయం ఒకళ్ళు మనం చెప్పనక్కర్లేదు. మనం మన యొక్క సిచ్యుయేషన్ బట్టి, మన యొక్క ఫంక్షన్స్ బట్టి, రిక్వైర్మెంట్ అవైలబిలిటీని బట్టి మనం వద్దన్న కొంటనే ఉంటాం. కాకపోతే మీరు అన్నట్టు ఈ మార్కెటింగ్ కంపెనీ వాళ్ళు ఈ వీళ్ళు కావాలని చాలా పెద్ద ఒత్తిడి తీసుకొస్తున్నారు మహిళల మీద. అటు పక్క వాళ్ళ ఒత్తిడి వల్ల ఇటు ఎంప్లాయీస్ చిన్న చిన్న వాళ్ళందరూ కూడా ఫోర్స్ గా ఏదో ఆ రోజు కొనాలి, కొనకపోతే ఏదో అయిపోతుంది అని చెప్తున్నారు. కానీ అదైతే కరెక్ట్ కాదు. యాక్చువల్ గా అక్షయ తృతీయ నాడు చెయ్యాల్సిన పని ఏంటంటే విసనకర్ర, మంచినీళ్ళు, గొడుగు ఇవి దానం చేయమంటున్నారు. గోల్డ్ కొనాలి అనేది ప్రత్యేకంగా ఎక్కడ అసలు ఆ చరిత్రలో చెప్పలేదు. వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. యాక్చువల్గా అయితే ఇప్పుడు మనం శాస్త్రాన్ని చూస్తే ఇవి చేయమంటారు, మంచినీళ్ళు ఇవ్వమంటారు, మజ్జిగ ఇవ్వమంటున్నారు. అలా సమ్మర్ లో వాటిని ఎక్కువ ఇవ్వటం వల్ల నెక్స్ట్ జన్మలో మనకి రావాల్సిన మనకి రావు అని యాక్చువల్ గా అక్షయ తృతీయ నాడు దానం ఎక్కువ చేయమంటున్నారు. గోల్డ్ కొనమని నిజంగా ఎక్కడ అయితే చరిత్రలో లేదు. దాన్ని మనం ఇక్కడ అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు మార్కెటింగ్ కంపెనీ, ఈ గోల్డ్ కంపెనీస్ వీళ్ళందరూ కూడా. సో రేపు మనం కూడా అవసరం ఉండి ఓకే ఆ రోజు డబ్బులు ఉండి కొనటం వేరు, డబ్బులు లేకుండా కొనాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఎప్పుడైతే డబ్బులు ఉన్నాయో అప్పుడే అక్షయ తృతీయ. గోల్డ్ నిజంగా కొన్నాము అంటే అది ఒక రకంగా పండుగ అన్నట్టే మామూలుగా మన ఇళ్లల్లో.
అంతే. అవును అవును,
ఆ గోల్డ్ కొనడమే మనం మంచి రోజు చూసే కొంటాం. అమావాస్య నాడు ఎవరు కొనం కదా, ఈవెన్ కంపెనీలు కూడా ఉండవు. సో మనం ఎవరైనా గోల్డ్ కొనేటప్పుడు మంచి రోజు చూసుకొని కొనుక్కుంటాం కాబట్టి మనం అక్షయ తృతీయ స్పెషల్ గా రావాల్సిన అవసరం లేదు. చాలా మంచి రోజులు సంవత్సరంలో ఉంటాయి కాబట్టి నేను కూడా మీ వాదంతా ఏకీపిస్తున్నాను. ఆ రోజే కొనాలని మనం కంగారు పడి అప్పులు చేసి అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొక వెరైటీ ఏంటంటే ఆ రోజు గోల్డ్ కొని మళ్ళీ నెక్స్ట్ 2-4 రోజులు బ్యాంక్ లో తాకట్టు పెట్టి ఆ డబ్బులు అప్పు చేసిన వాళ్ళకి తీర్చడం ఇవన్నీ కూడా అవసరం లేదు.
అదే కదా, ఎగ్జాక్ట్లీ.
ఒరిజినల్ గా మనం ఒరిజినల్ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు మనం కొనుక్కొని అది అసెట్ క్లాస్ కింద మనం పెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్.
ఎస్,
అంటే ఇప్పుడు మనం అదివరకు గోల్డ్ అనేది కొన్నాక ఆభరణం అనేది పెట్టుకొని ఒక ఎంజాయ్ చేసేవాళ్ళం.
యాక్చువల్గా గోల్డ్ అనేది నిజంగా ఒక ఆనందకరమైన విషయాన్ని దాన్ని ఏం చేశారంటే ప్రెషర్ విషయం లాగా తీసుకొచ్చేసారు. అలా కాకుండా మనకి ఆ గోల్డ్ అనేది ఒక ప్రైడ్ సింబల్. అది ఎలా ఉండాలంటే మన జెన్యున్ గా మనం సంపాదించిన డబ్బుతో మనం మన భార్యకి కానీ మనం కానీ మన పిల్లలు కానీ ఒక ఐటమ్ ఇవ్వటం వల్ల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఆ ఇచ్చిన వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి. అలా అయితేనే బెటర్ ఇన్వెస్ట్మెంట్ అది.
ఎస్ ఎస్ అంటే ఇంకో విషయం చంద్ర.